హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే చేపట్టిన పనులలో జాప్యం అనేది కలుగుతుంది. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ధనపరంగా ఇతరులకు మాట ఇవ్వడం మంచిది కాదు. డబ్బులు ఇవ్వడం కానివ్వండి, తీసుకోవడం కానివ్వండి, ఈరోజు చేయకండి. అలాగే కొన్ని వ్యవహారాలలో మిత్రులతో మాట పట్టింపులు కలిగే అవకాశం కనిపిస్తున్నందున కాస్త ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలు అనేవి నిదానంగా సాగడం వలన లాభాలు కూడా సామాన్యంగానే లభిస్తాయి. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారు తమ ఉన్నతాధికారుల నుండి సమస్యలను ఎదుర్కొంటారు. ఇక కర్కాటక రాశి వారికి లేనిపోని వివాదాలు తలకు చుట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు ఉన్నవి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. వాహనానికి మరమ్మతులు చేయించుకోండి. అలాగే మద్యపానం సేవించి వాహనాన్ని నడపకండి. ఇక అప్పుగా ధనం ఇవ్వడం కూడా ఈరోజు తగదు. రాజకీయ నాయకులకు కూడా పదవి గండం అనేది కనబడుతుంది. అలాగే కుటుంబ సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే కోర్టు వ్యవహారాల్లో కూడా మీకు వ్యతిరేక ఫలితాలు అనేవి గోచరిస్తున్నవి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలలో నష్టాలు అనేవి రావచ్చు. సమయపాలన పాటించకపోవడం వలన విద్యా నష్టాన్ని ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ఇక షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టకండి. అలాగే అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం ఉన్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మేలు చేస్తుంది. ఇక వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా వివాహ విషయంలో మోసపోయే అవకాశం కనిపిస్తుంది. ఇక విదేశీయానం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాటిని వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి ఆర్థికంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి వారికి కుటుంబ సమస్యలు వేధిస్తాయి. ఆదాయం తగ్గి సతమతమవుతారు. శ్రమకు తగిన ఫలితం కనిపించక ఇబ్బంది పడతారు. అలాగే దూర ప్రయాణాలు అనుకోకుండా చేయవలసి రావచ్చు. దానికి తగిన విధంగా సంసిద్ధమై ఉండండి. అలాగే దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. అలాగే కర్కాటక రాశి వారి ఈరోజు విలువైన వస్తువులను, ధనాన్ని పోగొట్టుకునే అవకాశం ఉన్నందున వాటి విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో ఈ రోజు పట్టుదలతో ముందడుగు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి విధుల్లో అదనపు బాధ్యతలు అప్పగించడం వలన కొంత ఇబ్బంది పడతారు. రాజకీయ వర్గాల వారికి, వైద్యులకు నిరుత్సాహం తప్పకపోవచ్చు. కళాకారులకు అయోమయమైన పరిస్థితి అనేది రోజు నెలకొంటుంది. ఇక విద్యార్థులకు కోరుకున్న అవకాశాలు దూరం అవుతాయి. మహిళలకు కుటుంబంలో చికాకులు అనేవి ఎదురవుతాయి. ఇక ఈ రోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు గులాబీ, అదృష్ట సంఖ్య 2. ఈరోజు కర్కాటక రాశి వారు దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి పఠనం, అలాగే హనుమాన్ చాలీస పఠనం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.